Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారి అలంకారాలు ఏ విధంగా ఉన్నాయో, శ్రీశైలం క్షేత్రంలో అలంకారాన్ని బట్టి దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం దేవీ నవరాత్రులు సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం నుంచి ప్రారంభమవుతున్నాయి. అయితే దేవీ నవరాత్రులు 2025లో 11 రోజుల పాటు శ్రీశైలం క్షేత్రంలో నిర్వహిస్తున్నారు. అంటే అమ్మవారు 11 అలంకారాల్లో దర్శనమిస్తుంది. నవరాత్రులు అయినప్పటికీ అమ్మవారు 11 అలంకారాల్లో దర్శనమివ్వటానికి కారణం ఏంటంటే, ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి తిథుల వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా 11 అలంకారాల్లో అమ్మవారు దర్శనమిస్తుందని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి శ్రీశైలం క్షేత్రంలో ఒక్కొక్క రోజు అమ్మవారి అలంకారాన్ని బట్టి మనం ఇంట్లో ఒక్కొక్క నైవేద్యాన్ని సమర్పించాలి. మొట్టమొదటి రోజు సెప్టెంబర్ 22 సోమవారం శ్రీశైలంలో అమ్మవారు శైలపుత్రి అలంకారంలో దర్శనమిస్తుంది. శైలపుత్రి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే అందరూ కూడా ఇంట్లో దీపారాధన చేశాక కట్టె పొంగలి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత సెప్టెంబర్ 23 మంగళవారం దేవీ నవరాత్రుల్లో రెండో రోజు శ్రీశైలంలో బ్రహ్మచారిణి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తుంది. బ్రహ్మచారిణి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పించాలి, దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే సెప్టెంబర్ 24 బుధవారం మూడో రోజు శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు చంద్రఘంటాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపం పెట్టాక కొబ్బరన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. మీ ఇంట్లో ఉన్న అమ్మవారి ఫోటో దగ్గర తుమ్మి పూలుంచి నమస్కారం చేసుకోవాలి. అలాగే దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు సెప్టెంబర్ 25 గురువారం శ్రీశైలంలో అమ్మవారు కూష్మాండాదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. ఇంట్లో అమ్మవారికి అల్లంగారెలు నైవేద్యంగా సమర్పించాలి. సన్నజాజి పూలు అమ్మవారి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. దేవీ నవరాత్రుల్లో ఐదో రోజు సెప్టెంబర్ 26 శుక్రవారం శ్రీశైలంలో స్కందమాత అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తుంది. స్కందమాత అనుగ్రహం కోసం ఇంట్లో అమ్మవారికి దద్యోజనం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే నవరాత్రుల్లో ఆరో రోజు సెప్టెంబర్ 27 శనివారం అమ్మవారు కాత్యాయిని అలంకారంలో శ్రీశైలంలో దర్శనమిస్తుంది. గోధుమ రవ్వతో చేసిన పదార్థం కేసరి బాత అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. దేవీ నవరాత్రుల్లో ఏడో రోజు సెప్టెంబర్ 28 ఆదివారం శ్రీశైలంలో అమ్మవారు కాళరాత్రి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. కాళరాత్రి అనుగ్రహం కోసం శాకాన్నం, కూరగాయలు కలిపిన అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టాలి. ఆ తర్వాత నవరాత్రుల్లో ఎనిమిదో రోజు సెప్టెంబర్ 29 సోమవారం శ్రీశైలంలో గౌరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఇంట్లో అమ్మవారికి చక్కెర పొంగల్ నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఆ తర్వాత 9వ రోజు సెప్టెంబర్ 30 మంగళవారం శ్రీశైలంలో అమ్మవారు సిద్ధిదాత్రి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. సిద్ధిదాత్రి దేవి అనుగ్రహం కోసం ఇంట్లో అమ్మవారికి పాయసాన్న నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఆ తర్వాత నవరాత్రుల్లో 10వ రోజు అక్టోబర్ 1 శ్రీశైలం క్షేత్రంలో రమావాణి సేవిత రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అమ్మవారి దర్శనమిస్తుంది. అమ్మవారి అనుగ్రహం కోసం కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, పాయసాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత దేవీ నవరాత్రుల్లో 11వ రోజు అక్టోబర్ 2 శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారి భ్రమరాంబికాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా శ్రీశైలం క్షేత్రంలో 2025 సంవత్సరం మొత్తం 11 రోజులు 11 అలంకారాలు ఉన్నాయి. ఆ అలంకారాలను బట్టి ఇంట్లో దీపం పెట్టాక నైవేద్యాలు సమర్పించండి. శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ subscribe చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.